తెలీదండి, తెలీదు.
మీరు రండి. ఏంటి? ఏం పర్లేదు, రండి. మహానటి సావిత్రి పుట్టినరోజు. ఆమె జనించి మనకి 89 సంవత్సరాలు అయింది. 89వ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ కాన్వెంట్లో జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంతటి మహానటికి ఎంతో వైభవంగా మల్లవరంలో, కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరంలో శ్రీవాణి విద్యానికేతన్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ శ్రీవాణి వివేకానంద విద్యానికేతన్ ప్రిన్సిపాల్ మన శ్రీలక్ష్మి వెంకన్న బాబు గారు ఈ సమావేశానికి ఇచ్చేశారు. తోటి టీచర్స్ అందరూ కూడా వచ్చారు. నిజంగా చిత్ర పరిశ్రమలో ఉన్న మంచి పేరు ఆమెకు ఒక్క ఆవిడకే ఉంది. ఎంతో మంది మహానటీమణులు ఉన్నారు. ఒక పక్క జమున గారు, ఒక పక్క కాంచన గారు, ఒక పక్క ఎస్ వరలక్ష్మి గారు, జి వరలక్ష్మి గారు, అంజలీదేవి గారు, ఇలా ఎంతో మంది మహానటీమణులు ఉన్నారు. అయినా సావిత్రి గారికే మంచి పేరు వచ్చింది. ఆమె యొక్క నటనలో హావభావాలు ప్రదర్శించగల ఏకైక నటీమణి మహానటి సావిత్రి. ఏ పాత్ర అయినా సరే, అటు జానపదం కానీ, అటు పౌరాణికం కానీ, చారిత్రాత్మకం కానీ, సాంఘికం కానీ, ఏ పాత్ర అయినా అవలోలగా నటించే మహామనిషి శ్రీమతి సావిత్రి గారు. ఆమె జన్మించి 89 సంవత్సరాలు అయింది. ఆ వేడుకలన్నీ కూడా మనం ఇక్కడ చేసుకుంటున్నాం. పోయిన వాళ్ళు మంచి వాళ్ళు అందరూ పోతూ ఉంటారు, మీకు తెలుసు. వ్యక్తి ఎవరికైనా సరే షూటింగ్ వచ్చినప్పుడు వాళ్ళ క్యారేజ్ తెచ్చుకున్నారో తెచ్చుకోలేదో, భోజనం తిన్నారో లేదో అని ఆవిడ క్యారేజీ తీసి అందరికీ పెట్టింది. ఆ విధంగానే ఎవరైనా పెళ్ళిళ్ళు చేయాలన్నా ఏది చేయాలన్నా ఆవిడ యొక్క జీవితం అంతా కూడా చలనచిత్ర పరిశ్రమకే దారిపోసింది. అటువంటి పుణ్యాత్మురాలు పుట్టినరోజు మనం జరుపుకోవాలి. ఎంతో మంది పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాం. గాంధీ గారు చేసుకుంటున్నాం, నెహ్రూ గారు చేసుకుంటున్నాం, లాల్ బహదూర్ శాస్త్రి గారు చేసుకుంటున్నాం. అయినా చలనచిత్ర పరిశ్రమలో ఏకైక నటి మన సావిత్రి గారి పుట్టినరోజు మనం ఇక్కడ చేసుకోవడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు పాడుతా తీయగా చల్లగా. అలాగా ప్రతి సినిమాలోనూ మంచి పాటలు పాడుతూ అందరినీ హావభావాలతోటి అలరించిన వ్యక్తి నటీమణి సావిత్రి గారు. ఆమె మరణించి ఇప్పటికి అంటే 44 సంవత్సరాలే బతికింది ఆవిడ. ఎంత బ్యాడ్ చూడండి, ఆవిడ హెల్త్ బాగోక 44 సంవత్సరాలే బతికింది. నిజంగా ఆవిడ ఈ 90 సంవత్సరాలు బతుకుంటే ఇంకా ఎన్ని మంచి సినిమాలు వచ్చినా, సుమారు 300 సినిమాలు పైన యాక్ట్ చేసింది ఆవిడ. అటువంటి మహామనిషి యొక్క పుట్టినరోజు వేడుకలు మనం ఇక్కడ కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరం ఈ శ్రీ వాణి విద్యానికేతనంలో జరుపుకుంటున్నాం. అధ్యక్షుడిగా నా యొక్క మాటలు మీరు అందరూ విన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.